Hello friends, welcome back to our channel. Summer వచ్చేసింది, ఎండలు దంచి కొడుతున్నాయి. వచ్చే రెండు నెలల్లో ఎండలు చుక్కలు చూపించడం ఖాయం. మరి సమ్మర్ సీజన్ను సరిగ్గా క్యాష్ చేసుకుంటే భారీగా ఆదాయాన్ని పొందొచ్చు. సమ్మర్లో మాత్రమే కాకుండా ఇతర సీజన్లోనూ ఈ వ్యాపారాన్ని కొనసాగించవచ్చు. అయితే మరీ ముఖ్యంగా సమ్మర్లో ఈ వ్యాపారం భారీ లాభాలతో ముందుకు సాగుతుంది. ఇంతకీ ఏంటా బిజినెస్, ఎలా స్టార్ట్ చేయాలి, ఎంత ఆదాయం వస్తుంది, ఇటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తక్కువ పెట్టుబడితో భారీ లాభాలు ఆర్జించడంలో ఐస్ క్యూబ్స్ తయారీ బిజినెస్ బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. నిజానికి సీజన్తో సంబంధం లేకుండా ఐస్ క్యూబ్స్ అమ్మకాలు జరుగుతాయి. అయితే ఇప్పటికే మీ చుట్టుపక్కల ఉన్న ఐస్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. వాటిలో పెద్ద పెద్ద ఐస్ ముక్కలను తయారు చేస్తున్నారని మీరు అనుకోవచ్చు. కానీ చిన్న చిన్న ఐస్ క్యూబ్స్కు ఉండే డిమాండ్ వేరేలా ఉంటుంది. వీటిని ముఖ్యంగా జ్యూస్ స్టాల్స్, బార్లు, వైన్స్లు, ఆసుపత్రుల్లో ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. కాకుండా మీరు తయారు చేసే ఐస్ క్యూబ్స్ను మినరల్ వాటర్తో తయారు చేసి మంచిగా ప్యాక్ చేసి విక్రయిస్తే భారీ లాభాలు ఆర్జించవచ్చు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఐస్ క్యూబ్ మేకింగ్ మిషన్ అవసరపడుతుంది. ఐస్ క్యూబ్ షేప్ ఆధారంగా ఈ మిషన్స్ అందుబాటులో ఉన్నాయి. ధర విషయానికి వస్తే ఐస్ క్యూబ్స్ ప్రొడక్షన్ సంఖ్య ఆధారంగా మిషన్ను కొనుగోలు చేయొచ్చు. సింగిల్ ఫేజ్ కరెంట్తో ఈ ఐస్ క్యూబ్ మిషన్ పనిచేస్తుంది కాబట్టి ఇంట్లోనే తయారు చేయొచ్చు. అనంతరం ఐస్ క్యూబ్ను ప్యాక్ చేయడానికి కవర్స్, ఒక మిషన్ ఉంటే సరిపోతుంది. ఐస్ క్యూబ్ మిషన్ సాధారణంగా లక్షల్లో అందుబాటులో ఉంటుంది. లాభాల విషయానికి వస్తే మార్కెట్లో ఒక కిలో ఐస్ క్యూబ్ పదిహేను రూపాయల వరకు ఉన్నాయి. క్యూబ్స్ తయారీకి ఐదు రూపాయలు ఖర్చు అవుతుంది. దీంతో ఒక్క ప్యాకెట్పై సుమారు పది రూపాయలు లాభాన్ని పొందొచ్చు. సుమారు రోజుకు వంద ప్యాకెట్లు సేల్ చేసినా రోజుకు వెయ్యి రూపాయలు. ఈ లెక్కన నెలకు ముప్పై వేలు సంపాదించొచ్చు. మీ సొంత బ్రాండింగ్తో పబ్లిసిటీ చేసుకుంటే మరింత లాభాలు ఉంటాయి. ఇదిలా ఉంటే పిల్లల నుంచి పెద్దల వరకు ఐస్ క్రీమ్ అంటే అందరికీ ఇష్టమే. వేసవి రోజుల్లో ఐస్ క్రీమ్ కంపెనీలు, శీతల పానీయాల కంపెనీలు మంచి బిజినెస్ చేస్తాయి. ఈ మధ్యకాలంలో ఏ కాలంలో అయినా ఐస్ క్రీమ్ బిజినెస్ బాగానే ఉంది. ఇప్పుడు పెళ్లి వేడుకల్లో ఐస్ క్రీమ్ పెట్టడం సాధారణమైపోయింది. దీన్ని బట్టి మనం ఐస్ క్రీంల అభిమానుల సంఖ్యను తెలుసుకోవచ్చు. సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారు ఐస్ క్రీమ్ కోన్స్, కప్పులను విక్రయించవచ్చు. దీని ద్వారా మీరు ఇంటి నుండి రోజుకు వెయ్యి నుంచి మూడు వేల రూపాయలు సంపాదించవచ్చు. ఒక ఐస్ క్రీమ్ కోన్ తయారీ యంత్రం నిమిషానికి పది నుంచి ముప్పై కోన్లను ఉత్పత్తి చేస్తుంది. దీని ఉత్పత్తి వ్యయం కోన్కు యాభై పైసల నుంచి రెండు రూపాయల వరకు ఉంటుంది. మార్కెట్లో కోన్ ఐదు రూపాయల వరకు విక్రయిస్తున్నారు. అదేవిధంగా ఐస్ క్రీమ్ కప్పుల తయారీకి కప్పుకు డెబ్బై డెబ్బై ఐదు పైసల నుంచి రెండు రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మూడు నుంచి ఆరు రూపాయల వరకు విక్రయించవచ్చు. కోన్ రెండు రూపాయలకు ఉత్పత్తి చేస్తే మార్కెట్లో ఐదు రూపాయలకు అమ్మచ్చు. దీంతో ఒక్కో కోన్ మూడు రూపాయల వరకు లాభం పొందొచ్చు. ఇక రెండు రూపాయలతో కప్పు తయారు చేస్తే ఆరు రూపాయల వరకు అమ్మచ్చు. అంటే కప్పుకు నాలుగు రూపాయలు లాభాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.